హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరికీ మీ పాదాభివందనాలు. నేను మీ రైతు బిడ్డని. ప్రతి వీడియోకి లైక్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్ మా వీడియో వేరే వాళ్ళకు కూడా రీచ్ అవుతుంది. వాళ్ళు కూడా మా వీడియో చూసే అవకాశం ఉంటుంది. ఎందుకు పైపుని అలా గుంజుతుంది అని అనుకున్నారా? పైపు అయితే ఉసిపోయింది. చూద్దాం ఇప్పుడు పైపు పెడితే నిలబడుతుందేమంటే అసలు పెట్టడానికి కూడా వస్తలేదు. అయితే వేరేతోన కొద్దిగా అయితే పారలేదు. పారకుంటే స్ప్రింక్లర్ అయితే లేకుండే ఒకటి. ఇక పైపు తీసుకుపోయి ఆడ పైపు పెడితే మొత్తానికి అది వారుతుంది. తర్వాత మళ్ళీ వచ్చి ఈడ పైపు పెడితే వస్తుంది అంటారని మూకుడ దగ్గరికి వెళ్ళాను. ఇక మూకుడ తీసాను. ఆడ మూకుడ తీసి ఈ పైపు అయితే వేశాను. ఈ పైపు వేసినాక అక్కడ కొద్ది దూరం అయితే పారలేదు. అక్కడ కొద్ది దూరం అయితే పారలేదు కదా అని ఈ పైపు వేశాను. ఈ పైపు వేసి అక్కడ పారబెట్టాను. ఎందుకంటే మళ్ళీ పైపులు మోయాలి, మళ్ళీ ఇక్కడ రాదు, మళ్ళీ కడవలతో.